నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు మీకోసం.
ఖైరతాబాద్ ఆర్టీఏ ఆఫీస్లో హీరో నాగార్జున సందడి చేశారు. తన కొత్త కారు రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఏ కార్యాలయానికి వచ్చారు. కొత్త టయోటా లెక్సస్ వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు నాగార్జున.
వెళ్ళకండి, ముందుకు వెళ్ళకండి.
ఆగండి, ఆగండి.
Side, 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 please, side, please, side, please, side, please, side, please, side, please.
రిజిస్ట్రేషన్కే కదా.
తెలుసా మనసా, ఇది ఏ జన్మ సంబంధము? తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలేనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల బంధాల బంగారు క్షణమిది తెలుసా?